ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లులు మోసం చేస్తూ అమ్మఒడి దగ్గర కొట్టేశారు బట్ ఈ ఇస్తాను అని ఎన్నికల అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి అందుకే అసెంబ్లీకి వెళ్ళమనేది నేను అసెంబ్లీకి వెళ్తే మంత్రులు ఏం మాట్లాడుతున్నారో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు అనేది మనకు తెలిసి వచ్చింది నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు నువ్వు అసెంబ్లీ ఎగ్గొట్టేస్తావు అసెంబ్లీకి వెళ్ళాలంటే పోసేసుకుంటావు మళ్ళీ అసెంబ్లీ అంటే ఎంత భయమో ఎక్కడో మూల కూర్చోవాలి మళ్ళీ దానికి కూడా వాళ్ళు నాకు మైక్ ఎవరు మైక్ ఎత్త రిలీజ్ తాగలేడు ఫస్ట్ వెళ్తే ఈ లేని మాటలు మాట్లాడు ఈ సాకం సాకం బొర్ర వేసుకొని ఇలాంటి తెలివి తక్కువ మాటలు మాట్లాడు నారా లోకేష్ గారు ఏం చెప్పారు మేము ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం ఏదైతే ఉందో మేము ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తాము అని చెప్పాడు ఆయన చెప్పాడు కదా మరి అసెంబ్లీకి వెళ్ళింటే తెలుసుంది కదా అసెంబ్లీకి వెళ్ళకే కదా నీకు తెలియలేదు ఎందుకు ఆ పేత పొర ఏం మాట్లాడుతావు అర్థం పడతావు లేకుండా మాట్లాడుతావు ఎక్కడైనా ఏదైనా ఒక సంఘటన జరిగితే సరిపోద్ది అన్న గద్దకన్నా స్పీడ్గా వాళ్ళిపోతావు ఎవరైనా చనిపోయారు అనుకో నీకు వరమాట అది శవం కనబడితే నీకు వరం అన్నమాట మామూలు ఆనందం కాదు నీకు లోపల చిన్న జగన్మోహన్ రెడ్డి డ్యాన్ చేసేస్తమాట అమ్మయా వెళ్ళిపోదాం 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 అక్కడికి వెళ్ళిపోవాలా పథకాల గురించి మాట్లాడేయాలా అసలు నువ్వు వెళ్ళింది దేనికి నువ్వు పరామర్శించడానికి వెళ్ళావు కదా అసలు దేనికి జరిగింది గొడవ అందులో రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందా అంటే వ్యక్తిగత గొడవలను తీసుకొచ్చి రాజకీయ రంగు వేసి మళ్ళీ పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు మళ్ళీ నేనే అధికారంలోకి వచ్చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిది నేను అధికారంలోకి వచ్చేస్తాను మీ అంతా చూసేస్తాను ఏం చూసేది బొక్క నువ్వు అధికారంలోకి రాగానే ఎంతకంటే ఘోరాది ఘోరమైన అరాచకాలు మీ నాయకులు చేశారు మీ కార్యకర్తలు చేశారు మాములుగా చేయరా బహుశా నీకు తెలియకపోవచ్చు తెలుసు తెలియకుండా ఏముండవు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు ఉపన్యాసాలు నువ్వు చెప్తున్నావు అన్న ఏదో ఒక వ్యక్తిగత కక్షలు ఉంటాయి గొడవలు ఉంటాయి కొన్ని జరగకుండా ఉండవు దాన్ని రాజకీయంగా పులివేసి దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం ఉంటుంది అవునా మరి నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అవుతుందా అక్కడికి వెళ్ళి పథకాల గురించి మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్య వేసింది ఏమైనా పని చేస్తుందా పూర్తి బొర్ర ఏమైనా పోయిందా ఓడిపోయిన తర్వాత సొకాలు మాట మాట్లాట్టేసి మళ్ళీ నేను అధికారంలోకి వచ్చేస్తున్నా వచ్చినా తెహేత్త మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నారు దీన్ని పిచ్చి అంటారానా ఫస్ట్ నువ్వు అసెంబ్లీకి వెళ్తే నీకు ఒక క్లారిటీ వచ్చుద్ది ఇచ్చిన హామీని నువ్వు చెప్పినట్టుగా ఎగ్గొట్టేస్తున్నారా లేదంటే అమలు పరుస్తున్నారా మంత్రులు ఏం చెప్తున్నారు ఆ అడిగేది అసెంబ్లీకి వెళ్ళి అడగవచ్చు కదా ఇప్పుడు నేను ఏమైనా వద్దన్నా అసెంబ్లీకి రావద్దన్నారా ఇప్పుడు నేను ఏమైనా సస్పెండ్ చేశారా లేదు కదా స్వయంగా స్పీకర్ గారే పిలుస్తున్నారు రాయ అసెంబ్లీకి రా మైక్ ఇచ్చే బాధ్యత నాది నీకు మైక్ ఇచ్చే బాధ్యత నాది అని ఆయన పిలుస్తుంటే నువ్వు అసెంబ్లీ యాక్ కొట్టేసి సగం సగం తెలుసుకొని ఎందుకు ఈ పిచ్చి మాటలన్నీ కూడా మీ వాళ్ళ ట్రోల్ చేస్తున్నావు నేను ఇంకా పిచ్చి తగ్గలేదు ఇంకా నెడికి ఒక పక్క మంత్రులు చెప్తున్నారు నేను తల్లికి వందనం ఏదైతే ఉందో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి మాట నిలబెట్టుకుంటాము ప్రతి ఒక్క పథకాన్ని అమలు పరుస్తావు అని చెప్పేసి వాళ్ళ చెప్తా ఉంటే ఇక్కడికి వచ్చి అన్నీ అగ్గొట్టేశారని చెప్పి అంట అంటున్నాడో ప్రభుత్వం ఏర్పడి ఇంకా రెండు నెలలు కాలేదన్న అప్పుడే కుక్కేడుపులు నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసావు రెండు వేల పంతొమ్మిదిలో మే నెలలో కదా పథకాలు అమలు ఎప్పుడు నుంచి చేసావు రెండు వేల ఇరవై జనవరి నుంచి మొదలుపెట్టు మరి ఆరు నెలలు ఇంత తీసుకున్న టైము అంటే నువ్వు అధికారంలో ఉంటావు ఒకలాగా ఎన్ని ఎన్ని సంవత్సరాలు వేసావు అమ్మఒడి ఐదు అని చెప్పు రెండు వేల పంతొమ్మిది ఎగ్గొట్టేసావు మూడు సంవత్సరాలు వేసినట్టున్నావు అంతే నాలుగోసారి వేసేటరికి ఎలక్షన్ వచ్చేసింది ఆ డబ్బులు ఎలాగేయలేదు ఎగ్గొట్టేసారా ఏదో ఒక శాఖ అనుకోకండి మరి నువ్వు మాట్లాడే మాటలకు విలువ ఏమైనా ఉందా అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన మాట్లాడితే రాజకీయాలా సరే ఎవరైతే దాడి చేశారో నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రమేయం ఏదైనా ఉందనుకో నువ్వు విమర్శించినా ఒక అర్థం ఉంటుంది మేము కాదనట్ల దాన్ని వెళ్ళింది ఒక అందుక నువ్వు చేసే విమర్శ వేరా ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోతాడు వెళ్ళే ముందు పేపర్ తీసుకొని ఒక పెన్ను పేపర్ తీసుకొని రాత్రంతా చదువుతా కూర్చుంటాడు తెల్లవారు తెల్లవారు చదువుతాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళి పేపర్లందే మాట్లాడాలంటే ఒక నైట్ మొత్తం కూర్చొని చదువుకుంటాడు రేపొద్దున ఏం మాట్లాడాలి అని చెప్పేసి అని చదువుకొని రేపు అక్కడికి వెళ్ళి ఆ పేపర్లో ఉన్నదే తను ఏదైతే చదువుకున్నాడో ఏదైతే ప్రిపేర్ అయ్యాడో అది మాత్రమే మాట్లాడతాడు అంతకు మించి ఒక్క క్వశ్చన్ ఎక్స్ట్రా ఎవరైనా అడిగినా దానికి సమాధానం ఉండదు అసలు చాలా లేక టైం అయిపోతుంది టైం అయిపోతుంది పికప్ అనేదో ఉన్నట్ట మనకి అక్కడ మనకు పీకే పని ఏం లేదు అక్కడ టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని వెళ్ళిపోవాలి అడిగిన దానికి సమాధానం చెప్తే అది ప్రెస్ మీట్ అంటారు ప్రెస్ మీట్ దేని పడతాం మనం మనం అలా చెప్పేసి వెళ్ళిపోవడం అనుక వాళ్ళు అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ ప్రెస్ మీట్ అన్నా చూడండి జగన్మోహన్ రెడ్డి ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఈ రెండు నెలల కాలంలో రెండు మూడు సార్లు పెట్టినట్టు అంతమంది కూడా పెట్టాల ఏమైనా మాట్లాడతాడు తను ఏదైతే చెప్పాలనుకున్నాడో ఏదైతే చదువుకొని వచ్చాడో అది అది మాత్రం మాట్లాడతాడు అంతకుమించి ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగాడు అనుకో లేదా మా టైం అయిపోతుంది నేను వెళ్ళిపోతాను అక్కడికి పీకే పని ఏదో ఉన్నట్టు ఏ పని ఉండదు ఖాళీ ఉండదు అప్పటికప్పుడు చెప్పాలంటే తడుముకోవాలి ఆలోచించుకోవాలి మూలని పట్టుమని నాలుగు క్వశ్చన్లకి నాలుగు ప్రశ్నలకి సమాధానం చెప్పలేను నువ్వు వాళ్ళ ప్రశ్న ఇటు పెట్టేసి పెద్ద పెద్ద మాటలు దేనికి రచ్చగొట్టే మాటలు మాట్లాడున్నావు నువ్వు రచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు నేను నృత్యం మిమ్మల్ని ఎవరిని బ్రతకనవును తర్వాత నా కార్యకర్తలు నా మాటలు కూడా ఉండరు ఇలాంటి మాటలు రెచ్చగొట్టే మాటలు బాగా గుర్తుపెట్టుకో నిన్ను చూసి నీ మాటలను చూసి కింద కార్యకర్తలు రెచ్చిపోయారు వాళ్ళ కుటుంబాల నాశనం అయిపోతాయి వాళ్ళ కుటుంబాల నాశనం అయిపోతాయి ప్రశాంతంగా ఉండే ప్రాంతాల్లో కూడా నువ్వు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు మళ్ళీ శవరాజకీయాలకు శ్రీకారం చుట్టేసావు నువ్వు ఏదో రకంగా కొట్టుకు చవాలి ఇప్పుడు మనం అన్నాం కదా మన మాటలు చూసి రెచ్చిపోతారు ఇలా కూడా ఇలాంటి ప్రయత్నాలు కొద్దిగా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండని నువ్వు దిగిపోయిన తర్వాత సగం దైదు వదిలిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అందరూ అనుకుంటున్నారు ప్రశాంతంగా ఉంది ఇప్పుడు ప్రజలు ఎవ్వరూ కూడా అంత వరి అయిపోవట్ల పథకాల గురించి ఎవ్వరో రోడ్డు ఎక్కట్లా వాళ్ళకు కూడా తెలుసు ప్రజలకు ఆ మాత్రం తెలియతారు లేకుంటే ఏమీ లేవు తెలియదా మాట్లాడితే ప్రజలందరూ అడిగేస్తున్నారు ప్రజలకు అది మీరు అడుగుతున్నారు అని చెప్పి అడగండి మేము తప్పలేదు అట్లా అడగొద్దని కూడా అని అట్లా కానీ తొందరపడం అక్కడ కొద్దిగా ఆత్రం ఆపుకోండి మీకు ఏదైనా షుగర్ ఉంటే టాబ్లెట్లు వేసుకుని కొద్ది తగ్గుద్ది మనకి ప్రతిసారి పెద్ద మొత్తం వచ్చి తయారైపోతే ఆ పథకాల గురించే మాట్లాడతాడు మరి నీ హయాంలో నువ్వు చేసింది ఏంటంటే దాని గురించి సమాధానం చెప్పడం సరే ఇచ్చిన హామీల గురించే మాట్లాడుకుందాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వయంగా మీ భార్య నువ్వు కూడా ఏమన్నారు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఆ తల్లి అకౌంట్లో ఎత్తావు అన్నారా లేదా భారతి రెడ్డి గారు అన్నారా లేదా నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసావు మరి ఒక్కరికి ఇచ్చింది అందులోని కూడా రెండు వేలు కట్ చేసావు మెయింటెనెన్స్ కానీ చెప్పేసి రెండు వేలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు వేసావు అది కూడా ఎన్ని సంవత్సరాలు వేసావు మూడేళ్ళు వేసావు నాలుగో సంవత్సరం ఎగ్గొట్టేసావు అవునా మరి ఎవడో బాటాలు చెప్తున్నావు నువ్వు ఇక్కడ ఏమైనా తెలుగుతేటలు ఏమైనా ఉన్నాయా పోయినాయి నీకు అసలు బుర్ర ఏమైనా చేస్తుందా లేదా భారత రెడ్డి వీడియో ప్లే చేసి మేము చూపించామా నీకు నువ్వు మాట్లాడిన మాటలు ప్లే చేసి చూపించవా మధ్యపన నిషేధం అన్నావు కదా ఎందుకు చేయలే ఇవన్నీ నువ్వు ఇచ్చిన హామీలే కదా మధ్యపన నిషేధం అన్నావు పోలవరం అన్నావు అమరావతి అన్నావు సిపిఎస్ అన్నావు ఇలా చెప్పుకుంట పోతే బొచ్చుడున్నాయి ప్రజలు నేను నమ్మలేదు కదా ఈ దరిద్రుడి పోతేనే కానీ మనం ప్రశాంతంగా ఉండలేవనే భావన వాళ్ళలో ఉంది కదా అందుకే కదా నీకు పదకొండు నుంచి పక్కన కూర్చోపెట్టింది మళ్ళీ ఎందుకు ఈ పెద్ద పెద్ద మాటలు అన్నీ కూడా ఈ సోలు డైలాగులు ఈ పెద్ద పెద్ద డైలాగులు మానే మానేసి కార్యకర్తలు కొద్దిగా ప్రశాంతంగా ఉండేలా చూసుకో కొద్దిగా రెచ్చగొట్టే ప్ర రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయమాక